2 ఇయర్స్ ఏజ్ ఉన్న ఈ పాపకి నాక్ నీస్, ఇలా మోకాళ్ళ మధ్యలో గ్యాప్ లేకుండా ఆనుకోవడం, బెండెడ్ లెగ్స్, కాళ్ళు కొంచెం వంకరగా కనిపించడము, యాంకిల్ దగ్గర డబుల్ మాలియోలస్, ఇలా టచ్ చేస్తే రెండు బోన్స్ టచ్ అవుతుంటాయి అనమాట. దీన్ని డబుల్ మాలియోలస్ అంటాం. రిస్ట్ వైడనింగ్, రిస్ట్ బోన్స్ మధ్యలో గ్యాప్ తెలుస్తూ ఉండడము, ఇలాంటి లక్షణాలు ఉన్నాయని మన దగ్గర తీసుకొచ్చారు. సో ఇవన్నీ rickets యొక్క లక్షణాలు అనమాట. rickets అనేది చిన్నపిల్లల్లో చాలా రకాల కారణాల వల్ల రావచ్చు, జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఉండొచ్చు అనమాట. బట్ మోస్ట్ కామన్గా వైటమిన్ డి లేదా కాల్షియం డెఫిషియన్సీ వల్ల rickets అనేది వస్తుంది చిన్నపిల్లల్లో. సో అందుకే మేము చిన్నపిల్లలకి 1 ఇయర్ ఏజ్ వచ్చేంత వరకు వైటమిన్ డి సప్లిమెంటేషన్ కంపల్సరీ ఇవ్వాలని చెప్తుంటాము. లేదంటే వీళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. దీనివల్ల ఏమవుతుంది? బోన్స్ వీక్ అయిపోతాయి, ఈజీగా ఫ్రాక్చర్స్ అయిపోతాయి అన్నమాట. ఎదుగుదల మైల్ స్టోన్ సరిగా ఉండదు, హైట్ సరిగా అటైన్ కాలేరు అనమాట. సో ఇలాంటి లక్షణాలు మీ పిల్లల్లో ఉంటే ఖచ్చితంగా pediatrician consult అయ్యి ఎందువల్ల వచ్చిందని ఎవాల్యుయేట్ చేయించండి. అండ్ దీనికి మెయిన్ సప్లిమెంటేషన్ ఏంటంటే vitamin D and calcium supplementation ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, అందరికీ షేర్ చేయండి.